సంగమ గడనేది లేక పాయరా. మా నాయన సంగమ నీ లేక అదనాడి దాని కింద నేను ఓడిపోతీనానా. అదనాడి దాని కింద నేను ఓడిపోతీనానా. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు వెయ్యండు
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఎండు
నేను ఎక్కడ ఉంటావాలెరా. మా నాయన సంగమ ఇది ఏమి నాకు కాదిరా. కలకల మల్లన్న కన్నీరు తీసుకుంటా ఉలవల దేవుడు వలపోసుకుంటా పదిహేను వందల మెట్టు దిగినాడు పర్వతం బండ కిందికి వచ్చి భగవంతుడు మల్లయ్య.
తండ్రి శంకర యాడున్నావయ్యో
దేవుడు
అమ్మవారు మేడలదేవి శ్రీశైల శిఖరం మీద భగవంతుడు మల్లయ్య పన్నెండేళ్ల కాలం వెళ్ళిపోవాలి. నెత్తి మీద సూర్యుడా, నిలవల్ల కాడా, మగట సూర్యుడా, నా భర్త అంగిలో ఆచారవంతుడా, మెడ మీద బంగారమైన నేలైన ముఖ్యమారాదు. ఓ మల్లయ్యా
అది తిరిగిపోతే పెద్ద మనిషి
స్వామి ఎలా వెళ్ళిపోతానంటున్నావయ్యా?
అయ్యా అన్న తిరుగుతుంది అది తిరుగుతుంది. అది ఎప్పుడైతే వేడుకున్నాడో భగవంతుడు మల్లన్న, ఆహా శంకరుడు మనసు లోపల నవ్వుకుంటుండట, కొడుక వచ్చిన ఇక నీ లగ్గం పగ్గం పెట్టున్నది, ఇక నువ్వు పర్వతం బండలు విడిచిపెట్టి పోక తప్పదు, ఇక నేను చెప్పిన పని నువ్వు తప్పకుండా చేస్తావు, ఇక నీకు లేకపోతే అతిగతి ఏమున్నది, పర్వత బండల మీదకైతే మళ్ళా పో అని చెప్పి కనుక నేను రూపెల్ల రుద్రాక్షలు ఓ పిల్ల జడలు కావులు గంటలు ఎరగబోరుంద శంకులు అయ్యబట్టి అది ఎరగ పుట్ట త్రిశూలం చేత పట్టుకున్నాడు, సంకతోలు వేసుకున్నాడు దేవసంగమయ్య. ఇక అయ్య సంగమయ్యారో దేవసంగమయ్యారా, అయ్యా సంగమయ్యారో దేవసంగమయ్యారా, ఇక గంటల మూగల్లారో గడుగాన రాడాయే,
వెళ్ళారో గరుడుగాను రాడాయే,
ఎక్కరాని కొండలు ఎక్కిపోత ఉన్నాడా,
ఎకరాని కొండలు ఎక్కిపోతూ ఉన్నాడా,
రాని కొండలు దిగిపోత ఉన్నాడు. మబ్బు మబ్బు కొండ మాయా కొండలు కాకులన్నా చూడని గరన్నారే పడవీర గడ్డాలన్నా చూడని పెద్ద అడవిలు పిట్టాలన్నా చూడని పిరికి అడవి పొగలంటి రాళ్ళు రా పొడి పాడి దొక్కేనా.
పొగలంటి రాళ్ళురా
ఇక పిడుగులంటి రాళ్ళనే పిండి వాడ దొక్కేనా.
పిడుగులంటి రాళ్ళనే పిండి వాడవచ్చే
ఇక ఆడాలేడు సంగమా జడలేకపోయేనా.
ఆడలేడు గంగామా జడలేకపోయేనా.
అటువంటి దేవలోకం మీద నాడి భూలోక నగరం శ్రీశైల పర్వతమలో బండల కాడికి వస్తున్నాడు మల్లయ్య దగ్గరికి.
ఓ
ఇక మల్లయ్య దగ్గర తాను ఏర వచ్చేనా.
మల్లయ్య దగ్గర తను వచ్చేనా.
ఆలగన గాన గంటలు ఆయి గంటలు కొడతా ఉన్నా బొమ్మూర శంకులు శంకులు దవట్టే మల్లయ్య దగ్గరికి తాను ఏర వచ్చేనా.
మల్లయ్య దగ్గరికి తను వచ్చేనా.
మల్లయ్య దగ్గరికి ఏర వచ్చి గనగనగన గంటలు కొట్టి బొమ్మూర శంకులు పట్టిండట.
ఆ
మల్లయ్య మల్లయ్య మల్లయ్యో దేవుడే, మారు వేషం మీద ఉన్నాడు. గంగమాది రూపుని కనబెట్టలేదు మల్లన్న. అయ్య మీరలవారయ్యో రామన్న రామ,
అయ్య వీరవారయ్యా రామన్న రామ
నీ నామమేదో గ్రామమేదో నాకు తెలుపావా.
రామ రామ రామన్న రామ
ముందట ఊరు లేవు, పక్కన పల్లెలు లేవు, నడుమంత్రం లోపల ఎట్లా వస్తా ఉన్నావు? నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడ నడుస్తున్నాడు సంగమయ్యని మల్లన్నాడు అయినా.
రామ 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 రామన్న రామ.
అన్నంత లోపల శంకరుడు ఏమంటాడు?
ఆ ఆ
ఒరవర బాలవీరుడా, సన్యాసి నీ ఊరు ఏ ఊరు అని అడిగిన నాలుగు రాజ్యములే నా ఎరుసు పలుకు.
ఏ
సన్యాసి నీ ఊరు ఏ ఊరు అని అడిగిన నాలుగు రాజ్యములే నా ఎరుసు పలుకు.
ఆ
దొంగకొక్క మడుగు కాదు, శాపకొక్క చెరువు కాదు, వేసకాంతకొక్క భర్త కాదు రాయ్యో. అటువంటి ఓ సంగమల్ల కొక్కూరు కాదు, ఏ ఊరుంటే ఆ ఊరే మాదిరా మాదిరా. అయినా ఒంటరిగా ఒక్క వాడు చిన్నపోయి చింత కాంతరమైన కుమారా, ఎందుకు ఏమి కారణం ఏం పని కలిగిందని అడిగిండట. అయ్యో దేవా జంగమాది గురువర, ఏమంటే చెప్పాలి నేను? నా భార్యతోటి పాడిగవ్వ పంచమాడిన, ఓడిగవ్వ జూదమాడిన, జూదముల నేను ఓడిపోయినా పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ల దాకా పన్నెండు పలకకు మొగమెత్తు చూడకన్నది.
రామ
ఈ అల నేను ఎట్ట చెయ్యాలి, ఏడికి పోవాలి? దిక్కుదీని లేని దీనమ్మ పక్షినైతే అడవి లోపల నాకు ఆత్మ బంధువులు ఎవరు లేరు. నా అధిక ఎట్టనని బాధపడుతున్న స్వామి జంగమాది గురువారు అన్నాడట. కానీ ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది కొడుక. అర్థం ఉండి ఏ పని చేసినా సిద్ధమైతుంది, అర్థం లేకుంటే వ్యర్థమైతుంది. ఆయన జర గర్రం అనేటట్టు పెట్టి బిడ్డవయ్యా. అర్థం లేకుండా ఏ పని చేసినా వ్యర్థమైతుంది. ఇరవై నాలుగేళ్ల దాకా నీ భార్య ముఖము చూడవా? పర్వలేదు కొడుక, చింత పడకు, చెంత నేనున్నా, బుగులు పడకు, భుజాన నేనున్నా, ద్రవకు వండగ నేనున్నా. ఈడుకో దగ్గర అటువంటి కనుక గిరివింద గిరికొండలున్నాయి. గిరికొండ లోపల అటువంటి కనుకనే పన్నెండు వేల రాక్షసులు, కుంభకు కోటి రాక్షసులు, మంగకు పదివేల రాక్షసులు. ఈగ తల్లు అంటే ఇన్నూరు రాండవా, తోక తల్లు అంటే తొంభై రాండవా. ఆ రాక్షసుడు అయిన అటువంటి కనుకనేమి రక్తశీలుడు. మరి అటువంటి కనుకనేమి ఉన్న కడపత్రాలు, అటువంటి రాగి పత్రాలు, దేవతలకున్న రాగి పత్రాలు, అక్కు పత్రాలు అటువంటి కనుకనేమి తీసుకొని గుంజుకొని వెళ్ళిపోయిండు. ఆ రాక్షసుల సంవరణ చేసి కడపత్రాలు తీసుకొని వచ్చినట్టయితే నీ భార్యను ఒప్పించి మెప్పించి భరతం బండ మీద తోలే బాధ్యత నాదన్నాడట. నిజమా స్వామి దొంగమాది గురువరా అన్నాడట. తప్పకుండా పంపిస్తా వెళ్ళిపో కుమారన్నాడట. మల్లన్న మురగమ్ము శూలము చేతులు పట్టుకున్నాడు. జంగమయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాడే. భగవంతుడు మల్లయ్య. స్వామి రామ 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 స్వామి రామ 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 ఓ రామ స్వామి రామ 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 స్వామి రామ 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 ఓ రామ స్వామి రామ రామ రామ.
రామ రామ స్వామి రామ రామ రామ.
ఎల్లినాడు దేవుడమ్మ వెళ్ళిపోతా ఉన్నడే, వెళ్ళినాడు దేవుడమ్మ
ఎల్లినాడు
ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతా ఉన్నడా, ఎక్కరాని కొండలైనా
ఎక్కిపోతా ఉన్నాడా ఎక్కరాని కొండలేమో
ఇక దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నడే, దిగరాని కొండలైనా మాయసూరాపట్నమైన దారుదేరా పోతడా, మాయసూరాపట్నమైన ఆ భగవంతుడు మాయసూరపట్నం వచ్చే వరకల్లా
అరరరరర యమదండ రాక్షసులే పట్టం ఏలుతున్నారయ్యా. రాక్షసుల పట్టం లోపల అరరరరర ఏ విధమైతున్నదే అమ్మా. కొమ్మదల్లమంటే కోటి వేల రాక్షసులు, ఆకుదల్లమంటే ఇరవై కోట్ల రాక్షసులు ఉన్నాయే. ఇయ్యలు ఎంత సేపు చేపించినా రాక్షసుల వదం ఇయ్యాలంటే అయ్యయ్యో భగవంతుడు మల్లయ్యా. రాక్షసుల పట్టం లోపలనైనా అరే భగవంతుడు మల్లయ్య దేవుడు దేవుడు ఇలా ఎట్ల ఏది అవి ఏది ఇలా ఇలా ఎంతమంది ఎలా అంటాడు మల్లయ్యా మల్లయ్యా. భగవంతుడు మల్లయ్యనే అరరరరర పట్నం లోపల ఘోర ఘోర యుద్ధము యుద్ధం చేసేనా,
యుద్ధం జరిగేనా,
ఘోర ఘోర యుద్ధము యుద్ధం చేసేనా.
ఘోర యుద్ధము యుద్ధం చేసేనా.
అటువంటి కనుకనే పట్టం పొలం మీదకి వచ్చే వరకల్లా అడుగు తీసి అడిగేస్తే కొమ్మ చల్లు అంటుంది. కొమ్మ చల్లు అని వరకు కోటి వేల రాక్షసులు పుడుతున్నారు. మల్లన్న దేవదేవుడు రాక్షసులు చూసి గుండెను బిల్లు అన్నే జాలిగుండె జల్లు అంటుంది. ఏమిరా కోటి వేల రాక్షసులు, పిల్లలు ఎట్లా వధించాలి? ఒకవేళ వధించక సపడక వెళ్ళిపోతున్నా నా భార్య దగ్గరికి రానియది, పర్వతం మంట మీదకి పోలేను. నాకు వాగ్దానం ఇచ్చిన మరి ఆ జంగమోడు ఎటు పోయినో ఎక్కడ పోయానో, పోతే వాడు ఆడు ఉంటాడని గ్యారంటీ లేదు. కుడిదిల పడ్డ ఎలక రీతిగైనాడు వారి కత్తిలో ఎరిగిన పోక సన్నమాయిపాయ మల్లయ్య. పోతేనేమో ఓ బాధ ఉన్నది, పోకపోతే ఇంకో బాధ ఉన్నదమ్మో. ఇక రణమే శరణ్యం అనుకున్నాడు మల్లయ్య దేవుడు. మల్లన్న ఉంటేనేమో పులి పిల్లను, పోతేనేమో బలి పిల్లను. పోతే పీడే పడుతుంది, నా పిల్ల పెట్టిపోతుందో నా జంగమోడు ఎట్టిపోతుందో. ఉంటే మాత్రం నా భార్య కలుస్తా, జంగమోని ప్రాణి పని చేస్తా అని బుర్రగొమ్ము సూనాలు చేతుల పట్టేనా.